హాయ్ ఫ్రెండ్స్, ఇందు వంశీ ఇంటికి వచ్చేస్తారు. సూర్య కారు ఇక్కడ లేదు అంటే వాళ్ళు ఇంకా రాలేదు. వచ్చిన తర్వాత అసలు విషయం ఎలాగో వాళ్ళు చెప్తారు. కాబట్టి ఏమీ తెలియనట్టు సైలెంట్గా ఉందాం పద అని ఇందు వంశీతో అంటుంది. రే, నీ ముఖంలో ఆనందం కొంచెం ఎక్కువైంది, అది కాస్త తగ్గించు. అమ్మ, మామూలుగా అయితే ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన మూమెంట్. మీ పెద్దనాన్న పెద్ద రోజు అయ్యేంతవరకు మనం కాస్త బాధగా నటించాలి. నన్ను చూసి నేర్చుకోరా. మీ పెద్దమ్మ హాల్లోనే ఉన్నట్టుంది, జాగ్రత్త అని ఇందు వంశీతో అంటుంది. ఇందు, మీరు అప్పుడే వచ్చేశారేంటి? ఈరోజు కోర్టులో హియరింగ్ ఉంది కదా, మీరంతా వచ్చేసరికి ఈవినింగ్ అవుతుంది అనుకున్నా అని హైమావతి ఇందుని అడుగుతుంది. ఇంట్లో వాళ్ళకే కాదు అక్క, మేమంటే దేవుడికి కూడా జాలి లేకుండా పోయింది. ముందు ఏమైందో చెప్పు. కుట్టికి శిక్ష పడుతుందని ఆశపడ్డాను, కానీ మళ్ళీ కేసు వాయిదా పడింది. నా తమ్ముణ్ణి చంపింది కుట్టి అని మీ బావగారు చెప్పలేదా అని హైమావతి అడుగుతుంది. చెప్పడానికి అసలు బావగారు కోర్టుకి వస్తేనే కదా. మీ బావగారు రాకపోవడం ఏంటి? ఫ్లైట్ దిగి నేరుగా కోర్టుకే వస్తానని సూర్యకి చెప్పాడు కదా. మేము ఆశతోనే ఎదురుచూస్తున్నామక్క, ఏమైందో తెలియదు. ఉన్నట్టుండి సూర్య వచ్చి జ్యోతికి ఒక మాట చెప్పాడు. జ్యోతి వెళ్ళి జడ్జి గారితో ఏదో మాట మాట్లాడింది. ఆయన కేసు వాయిదా వేశారు. మరి వాళ్ళిద్దరూ ఎక్కడా? వాళ్ళిద్దరూ ఆనందిని తీసుకుని వెళ్ళిపోయారు. అక్కడ ఎక్కడికి వెళ్ళారు ఏమో తెలియదు అక్క. బయలుదేరిన మనిషి కోర్టుకు రాకపోవడమేంటి? సూర్య జ్యోతి హడావిడిగా ఎక్కడికి వెళ్ళారు? ఆయనకి ఫోన్ చేస్తే అన్ని విషయాలు తెలుస్తాయి. ఇప్పుడే ఫోన్ చేస్తా ఉండు. పదరా, తర్వాత వాయిదాకి ఏం చేయాలో లాయర్ గారితో మాట్లాడదాం. చిన్నత్తయ్య గారు ఒక నిమిషం. ఏంటి పెద్ద కోడలా, వాయిదా పడిందా? వాయిదా వేయించారా? ఏంటి పెద్ద కోడలా అంత మాట అన్నావు? ఈరోజు జరిగిన దానికి ఎంత బాధపడుతున్నానో తెలుసా? మీరు బాధపడుతున్నట్టు లేదు చిన్నత్తయ్య గారు. మీరు నాకంటే గొప్ప నటి ఏమీ కాదనుకోండి, కానీ ఈరోజు ఎందుకో మీలో మహానటి కనిపిస్తుంది. పెద్ద కోడలా, నీకు మనసు అనేది ఉందా? ఇప్పుడు దాని గురించి ఎందుకు? బావగారి కోర్టుకు రాకపోవడం వల్ల కేసు వాయిదా పడిందని నేను బాధపడుతుంటే నీకు కామెడీగా ఉందా? కనిపించింది చెప్తే స్వాతంత్ర్యం కూడా నాకు లేదా చిన్నత్తయ్య గారు? అసలే బాధలో ఉన్న మనిషి హక్కుల గురించి పోరాడడం అవసరమా? మరి మామయ్య గారు ఎందుకు రాలేదు? సూర్యనడుగు. మరి సూర్య ఎక్కడా? నన్ను ఏమడగద్దు పెద్ద కోడలా, అసలే బాధలో ఉన్నాను అని ఇందు వెళ్ళిపోతుంది. కొంపతీసి మామయ్య గారికి ఏమైనా జరిగిందా అని అనుకుంటుంది యామిని. సూర్య, జ్యోతి, ఆనంది బాధపడుతూ అక్కడ జరిగిన ఇన్సిడెంట్ని గుర్తు చేసుకుంటూ కారులో ఇంటికి వస్తారు. ఏమండి, ఇలా అయిపోతే అత్తయ్య గారికి ఎలా చెప్పాలి చెప్పండి? వద్దు జ్యోతి, జరిగింది తెలిస్తే అమ్మ తట్టుకోలేదు. ఏం జరిగిందో తెలిసే వరకు ఈ నిజం మన ముగ్గురికి తప్ప ఎవరికి తెలియకూడదు. కుట్టి, నువ్వు ఇంటికి వెళ్ళు. ఆనంది వెళ్ళిపోగానే సూర్య చాలా ఏడ్చేస్తాడు. ఏమండి ఊరుకోండి. నాన్నగారికి ఇంత పెద్ద ప్రమాదం జరిగిందంటే ఇది నమ్మడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు జ్యోతి. ఈ పాటికి పిన్ని అమ్మకి ఏదో ఒకటి చెప్పే ఉంటుంది. ఇప్పుడు అమ్మ ఎదురుపడి నాన్న గురించి అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలి?
జ్యోతి: అమ్మ మొహం చూస్తే అబద్ధం చెప్పలేను. అలాగని నిజం కూడా చెప్పలేను. నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోవాలో నాకే అర్థం కావడం లేదు జ్యోతి అని సూర్య చాలా బాధపడతాడు. సింహాద్రి, పద్మమ్మ ఆనంది కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళు రాలేదయ్యా, ఏం సమజ్ అయితలేదు. అదిగో బిడ్డ వచ్చిందే అని సింహాద్రి అంటాడు. ఎక్కడికి పోయినారు బిడ్డ? కేసు ఎందుకు వాయిదా పడింది? పెద్దయ్య గారు వచ్చినాడా? అమ్మా, నీ కళ్ళల్లో నీళ్లు చూస్తుంటే ఏదో నాకు భయమేస్తుంది. ఏం జరిగిందో చెప్పు బిడ్డ. జడ్జి తాతగారి కారుకి పెద్ద ప్రమాదం జరిగింది నాయనా. ప్రమాదమా? అవునమ్మా, డ్రైవర్ చనిపోయిండు. పెద్దయ్య జాడైతే దొరకలేదు. ఏం మాట్లాడుతున్నావు బిడ్డా? పెద్దయ్య వచ్చి నిన్ను గండం నుంచి బయటవేస్తాడు అనుకుంటే ఆయన ప్రమాదంలో పడడమేంటి బిడ్డా? అమ్మా, గట్టిగా అరవొద్దు. ఈ ముచ్చట ఎవరితో అనొద్దని సూర్యబాబు చెప్పిండు. నిజం తెలవకపోతే గుబులవుతారని మీతోనే చెప్తున్నాను. అయ్యో అని పద్మమ్మ కూడా ఏడుస్తుంది. జడ్జి తాతగారికి ఏం కాదమ్మా. ఇప్పుడైతే ఎక్కడున్నాడో తెలవదు. కానీ క్షేమంగానే ఉంటారు. అమ్మా, మీరు ఇట్లా అయిపోతారు అనే మీకు చెప్పకూడదు అనుకున్నాను. ఏమవ్వడం బిడ్డా? ఆ పెద్దాయన వస్తాడని కొండంత ఆశలు పెట్టుకున్నాం. ఇప్పుడు ఆయన యాడ ఉన్నాడో తెలవకపోతే నీ బతుకు గాలిలో దీపంలా ఊగుతున్నట్టే కదమ్మా అని సింహాద్రి అంటాడు. నాయనా, జడ్జి తాతగారికి ఏమీ కాదు చూడు. మనిషికి ఏమీ కాకుంటే మనిషి ఎక్కడున్నాడో మనకు తెలవాలి కదా బిడ్డా అని సింహాద్రి అంటాడు. ఇలా బాధపడుతూ ఎంతసేపని ఇక్కడే ఉంటారు, పదండి లోపలికి వెళ్దామని జ్యోతి సూర్యతో అంటుంది. సూర్య: మీ నాన్నగారు కోర్టుకు రాలేదంట, కేసు వాయిదా తీసుకున్నారంట. అయినా నైట్ బయలుదేరి కోర్టుకే వస్తారని చెప్పావు కదా, మరి ఎందుకు రాలేదు? నేను నీతో మాట్లాడుతూ ఉంటే అటు చూస్తావేంటిరా? ఇందు చెప్పినప్పటి నుంచి ఆయనకు కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను, కలవడం లేదు. అసలు మీ నాన్నగారు ఎందుకు రాలేదు అని హైమావతి సూర్యని అడుగుతుంది. మిస్ అయ్యారమ్మా. హైమావతి షాక్ అయి చూస్తూ ఉంటుంది. మిస్ అవ్వడం ఏంటి సూర్య? అదేనమ్మా, ఫ్లైట్ మిస్ అయ్యారంట, అందుకే రాలేకపోయారు అని సూర్య చెప్తాడు. ఫ్లైట్ మిస్ అయ్యిందా? ఎప్పుడు టైంకి 10 నిమిషాల ముందే ఉంటాడే. టైం బాగాలేనప్పుడు ఒక్కోసారి అలాగే జరుగుతుందమ్మా. మరి కాల్ ఎందుకు కలవడం లేదు? ఏ మీటింగ్లో ఉంటే ఫ్లైట్ మోడ్లో పెట్టి ఉంటాడు. ఏంట్రా ఇది? పోనీ ఎప్పుడొస్తారో చెప్పు. నీ ప్రశ్నకి ఇప్పుడు నా దగ్గర సమాధానం లేదమ్మా, తర్వాత చెప్తాను. సూర్య ఏమీ భయపడక్కర్లేదు కదా? సూర్య మౌనంగా వెళ్ళిపోతాడు. జ్యోతి: నిజంగా మీ మామయ్య గారు రాకపోవడానికి కారణం అదేనా? అత్తయ్య గారు ఏమో జ్యోతి కుంకుమ బొట్టు పెట్టుకుందామని కుంకుమ భరణం తీశాను. ఎప్పుడూ లేనిది చేతిలో నుంచి జారి కింద పడిపోయింది. అప్పటి నుంచి ఏమీ బాగోలేదు. ఒక కీడు జరగబోయే ముందు గుండె ఆందోళనగా కొట్టుకుంటుందో అలాగే ఉంది. కాల్ చేస్తుంటే ఏమో కలవడం లేదు. వీడేమో అక్కడ ఫ్లైట్ మిస్ అయింది అని చెప్తున్నాడు అని హైమావతి అంటుంది. మామయ్య గారికి ఏం కాదు అత్తయ్య గారు, ఆయన ఎక్కడున్నా క్షేమంగా ఉంటారు. మీరు ఎలాంటి ఆందోళన పెట్టుకోకండి, ధైర్యంగా ఉండండి. మామయ్య గారు వస్తారు అని జ్యోతి బాధపడుతూ వెళ్ళిపోతుంది. వీళ్ళంతా నా దగ్గర ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది. ఫ్లైట్ మిస్ అయ్యారు అని చెప్పింది నిజమేనా? ఏ ప్రమాదమూ జరగలేదు కదా? జరగదులే, నేను ఇలా ఆలోచించడమే తప్పు అని హైమావతి అనుకుంటుంది.
ఇందు చాటుగా వింటూ ఉంటుంది. అక్కని నమ్మించగలరేమో, నిజాన్ని దాయలేరు కదా, అది ఎప్పుడైనా బయటపడాల్సిందే అని ఇందు అనుకుంటుంది. ఏరా ఏమన్నా తెలిసిందా అని వంశీని అడుగుతుంది ఇందు. డిపార్ట్మెంట్లో కూడా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదమ్మా. అప్పుడే ఆనంది అక్కడికి వస్తుంది. వీళ్ళు మాట్లాడుకునేది దూరంగా ఉండి వింటూ ఉంటుంది. న్యూస్ బయటికి రానివ్వలేదు. సూర్య ఇంట్లో ఎవరికీ చెప్పలేదు. అంటే శవం కూడా దొరకనట్లే కదా. ఒకటి మాత్రం నిజమమ్మా, పెద్దనాన్న అయితే తిరిగి రాడు. మనకు కావాల్సింది కూడా అదే కదా. ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకో అని వంశీతో ఇందు అంటుంది. పెద్దనాన్న అయితే తిరిగి రాడు అంటే అర్థం ఏంటి? జడ్జి తాత కనిపించకపోవడానికి వీళ్ళకి ఏమైనా సంబంధం ఉందా? అంటే ఇందమ్మగారే ఏదైనా చేయించి ఉంటారు. వెంటనే ఈ ముచ్చట సూర్యబాబుకు చెప్పాలని ఆనంది సూర్య దగ్గరికి వెళ్తుంది. సూర్యబాబు ఏమి అయ్యింది ఆనంది? జడ్జి తాత కనిపించకపోవడానికి కారణం ఎవరో కాదు, వంశీను ఇందమ్మగారే. ఏంటి కుట్టి నువ్వు అనేది అని జ్యోతి అడుగుతుంది. అవును జ్యోతమ్మ, యాడ దాచిపెట్టినారో జల్దీ పోయి అడగండి, లేదంటే జడ్జి తాత గారిని మనకి దక్కనివ్వరు అని ఆనంది సూర్యతో చెప్తుంది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు అని ఆగిపోతాడు సూర్య హైమావతిని చూసి. ఏంటి ఆయన కనిపించకుండా పోయారా? దానికి కారణం ఇందు వంశీనా? కుట్టి ఏం చెప్తుంది సూర్య అని హైమావతి అడుగుతుంది. అంతలోనే ఇందు అక్కడికి వస్తుంది. అబద్ధం చెప్తుంది అక్క. ఈ కేసులో నుంచి బయటపడడానికి వేరే దారి లేక బావగారు వస్తే తానే నేరం చేసిందని బయటపడిపోతుందన్న భయంతో దొరికిన అవకాశాన్ని వాడుకొని లేనిపోని అపోహలన్నీ సృష్టించే ప్రయత్నాలు చేస్తోంది అక్క. ఇది అపోహలు కాదు, పచ్చి నిజాలు పెద్దమ్మగారు. మీరు వీళ్ళని నమ్మకండి, వీళ్ళు మంచోళ్ళు కాదు. వీళ్ళే జడ్జి తాత గారిని ఏమి చేసినారో అని ఆనంది హైమావతితో అంటుంది. నాన్నగారి విషయం గురించి ఎవరికి తెలియకూడదు అనుకున్నాను కదా జ్యోతి. ఆనంది ఇలా చేసిందేంటి? ఇప్పుడు అమ్మకి ఏం చెప్పాలి అని సూర్య జ్యోతితో అంటాడు. ఏంటక్క ఇది, మరి మేము ఇంత లోకువైపోయామా? మన మీదే నింద వేసే అంత ధైర్యం దీనికి ఎక్కడిది? నింద అంటారా? ఏంటండి మీరు మాట్లాడుకుంటుంటే నేను విన్నాను. జడ్జి తాత గారిని మీరే ఏదో చేశారు. ఏంటి అత్తయ్య గారు ఇంకా నిలబడి చూస్తున్నారు? ఇది అనే మాటలకి ముందు చెప్పు తీసి దవడ పగలగొట్టాలి అని యామిని అంటుంది. అరే మీరు కొడితే మాత్రం నిజం అబద్ధం అవుతుందా? ఆనంది నీకేమైంది? మా తాతయ్య గారి గురించి మా ఫ్యామిలీ మెంబర్స్ని బ్లైండ్ చేసే రైట్స్ నీకు ఎవరిచ్చారు అని జీవన అడుగుతుంది. జీవన ఒకసారి నేను చెప్పేది విను. ఏం వినాలి? నీ కేసు వాదిస్తున్నందుకు ఫ్యామిలీ రెండు ముక్కలయ్యింది. ఇప్పుడు నువ్వు వేసే నిందతో అది కాస్త మూడు ముక్కలవుతుంది అని జీవన అంటుంది. ఇదంతా కుట్టి కావాలనే చేస్తోంది జీవన అని హర్ష అంటాడు. ఇంట్లో వాళ్ళను వదిలేసి బయట వాళ్లకు సపోర్ట్ చేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది అని యామిని అంటుంది. పెద్దమ్మగారు మీరు కొట్టినా పర్వాలేదు, నేను చెప్పేది నమ్మండి. నమ్మడం కాదు, నిన్ను చూస్తుంటేనే చంప పగలగొట్టాలన్నంత కోపం వస్తోంది. నన్ను కొట్టినా పర్లేదండి, నా మాట నమ్మండి పెద్దమ్మగారు. కుట్టి అని జ్యోతి పిలుస్తుంది. నువ్వు ఆగు జ్యోతమ్మ, ఇప్పుడు ఎట్లయినా జడ్జి తాతగారిని కాపాడుకోవాలి. సూర్య నువ్వేంట్రా మాట్లాడవు? మీ నాన్నగారు ఫ్లైట్ మిస్ అవ్వడం వల్లే మీ నాన్నగారు రాలేదని నువ్వు చెప్పావు కదా, మరి కుట్టి ఏమో ఆయన కనిపించకుండా పోయారంటోంది. దీని మాటలు నువ్వు నమ్మావా అక్క? నువ్వు ఎందుకు మధ్యలో మాట్లాడుతున్నావు ఇందు? నిన్నేమైనా అడిగానా? ఇప్పుడు సమాధానం చెప్పాల్సింది సూర్య. చెప్పరా, మీ నాన్నగారు ఎక్కడున్నారు? ఫ్లైట్ మిస్ అయ్యారు అని నాతో చెప్పింది నిజమా అబద్ధమా? అదే అబద్ధం పెద్దమ్మగారు అని ఆనంది గట్టిగా చెప్తుంది.